అందుకే మరి ఖచ్చితంగా పార్టీ కార్యకర్తలు కూడా అందరూ కూడా మరింత పట్టుదలతో రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీని దక్షిణ భారతదేశంలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా పటిష్టం చేసేటువంటి కార్యక్రమంలో ముందుండాలని మరి నేను కార్యకర్తలందరినీ కూడా కోరుతా ఉన్నాను. ప్రత్యేకంగా నేనైతే సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నానో అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్షులు, మిగతా పదాధికారులు, మోర్చాల కార్యకర్తలు, రాష్ట్ర నాయకులు, అదేవిధంగా సికింద్రాబాద్ మహంకాళి జిల్లా అధ్యక్షులు, జిల్లా పదాధికారులు, మోర్చాల పదాధికారులు, రాష్ట్ర నాయకులు అందరికీ కూడా వ్యక్తిగతంగా నా తరఫున కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సికింద్రాబాద్ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఓటర్లు కూడా అనేక రకాలుగా మరి కష్టపడి ఎండలను కూడా లెక్క చేయకుండా పోలింగ్లో పాల్గొన్నారు కాబట్టి ఈరోజు మనం ఢిల్లీకి రావడం జరిగింది. వాస్తవంగా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ ముసుగులో మజ్లిస్ పార్టీ పోటీ చేసింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినప్పటికీ కూడా పూర్తిగా ఎన్నికల్లో మాకు ప్రధాన ప్రత్యర్థి ఎవరు అంటే మజ్లిస్ పార్టీ అన్నట్లే మజ్లిస్ పార్టీ పూర్తి స్థాయిలో పనిచేయడం జరిగింది. అయినప్పటికీ సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ప్రజలు మరి మజ్లిస్ పార్టీ కుట్రలను ఏదైతే కాంగ్రెస్ ముసుగులో మరి ఈరోజు బీజేపీని ఓడించాలని ప్రయత్నం చేయడం జరిగిందో దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఏదైతే కార్యకర్తలందరూ కూడా మీ మీ గ్రామాలకు, మీ మీ మండలాలకు ఫోన్లు చేయండి. ఎప్పుడైతే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆరున్నర గంటలకు ప్రారంభమవుతుందో అదే సమయంలో అన్ని మండల కేంద్రాలలో కూడా మరి ఊరేగింపులు నిర్వహించి ఒక పండుగ వాతావరణంలో మేళ తాళాలతో మరి దేశమంతా కూడా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి పార్టీ అధ్యక్షుడైనటువంటి జగత్ ప్రకాష్ నడ్డా గారు పిలుపునిచ్చారు. ఆ పిలుపును మరి రాష్ట్ర అధ్యక్షుడుగా నేను కూడా కోరుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని మండల కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొకసారి నేను ఇక్కడ మరి వచ్చినటువంటి కార్యకర్తలు, ఉభయ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు, తెలంగాణ వ్యాప్తంగా వచ్చినటువంటి కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అనేక మంది మరి ఈరోజు మరి ప్రమాణ స్వీకార కార్యక్రమం చూడాలని వచ్చినప్పటికీ కూడా మరి అక్కడ ఉన్నటువంటి స్థల ప్రభావంతో చాలా తక్కువ మందికి మరి భారత ప్రభుత్వము ఆహ్వానాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఏ రాష్ట్రంలో ఇవ్వనటువంటి మరి ఇన్విటేషన్ కార్డ్స్ మరి Nadda గారితో మాట్లాడి ప్రత్యేకంగా మరి కొన్ని తీసుకురావడం జరిగింది. చాలా మందికి కార్డ్స్ అందలేదు కాబట్టి పెద్ద మనసుతో కార్యకర్తలందరూ అర్థం చేసుకోవాల్సిందిగా అక్కడ అన్ని రాష్ట్రాలకు సంబంధించి సమంగా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ వారు ఇచ్చినటువంటి వంద కార్డ్స్ ఇచ్చినప్పుడు కూడా మనం ఇంకా చాలా ఎక్కువ కార్డ్స్ ఇతర రాష్ట్రాల నుంచి, నార్త్ ఈస్ట్ మెంతులు కాబట్టి అక్కడ నుంచి కూడా కొన్ని కార్డ్స్ కూడా తీసుకొచ్చి మన తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఈ విషయంలో క్షమించాల్సిందిగా కోరుకుంటూ అందరూ కూడా ఇక్కడ మరి ఎవరికైతే ఆహ్వానాలున్నాయో అందరూ కూడా ఐదు గంటలకు ఐదున్నర లోపల అక్కడికి చేరుకోవాలి. ఎవరికైతే ఆహ్వానాలు లేవో అందరూ కూడా ఇక్కడే కూర్చొని స్క్రీన్లో ప్రత్యక్షంగా చూడాల్సిందిగా, మళ్ళీ అందరము ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అందరం ఇక్కడికి వస్తాము, అప్పుడు అందరం మనం కలుసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా కోరుతాము.